ఈ కర్మ సిద్ధాంతాలు మీరు నమ్ముతారు కదా?
100% నమ్ముతాను
అంటే మనం ఒక తప్పు పని చేస్తున్నాం అంటే దానికి కర్మ అనేది అనుభవించాల్సి వస్తుంది ప్రతి పాపంకి.
తప్పకుండా. తప్పకుండా. ఇప్పుడు నాకు ఒక గురువు గారు, నాకు చాలామంది గురువు, దత్తాత్రేయ 24 మంది గురువులు ఎట్టున్నారు, నాకు కూడా 60 మంది గురువులు ఉన్నారు.
అవునా?
60 మంది గురువులు ఎట్లా అంటే, ఒక కన్ను పోయింది ఒక అతనికి. ఎందుకు పోయింది కన్ను అంటే ఏదో చేసినాడు పాప, ఈ జన్మ అనుభవిస్తున్నాడు. ప్రతి ఒక్క దానికి ఒక నోరు లేదు, ఏదో తిట్టినాడు, కాలు లేదు, అమ్మన గురువున ఎవరినో తన్నినాడు, అందుకే ఈ జన్మ అనుభవిస్తున్నాడు. వీళ్ళంతా గురువులు సమానం. వీళ్ళంతా ఒక అతను నాకు రెడ్డి అని ఉండే ఒక అతను, మాణిక్ శర్మ శిష్యుడు. అతను చిన్న కథ చెప్పినాడు. అతను కలియుగంలో కొన్ని వేల మంది తప్పులు చేసుకుని యమలోకంలో లైన్ కట్టేసారంట. కొన్ని వేల కిలోమీటర్లు పాపులు నిలబడరంట. వాళ్ళు రాత్రి పగలు వాళ్ళు శిక్షిస్తే టైం సరిపోతలేదంట. అప్పుడు బాధపడి ఏం చేసినాడు, విష్ణుమూర్తి దగ్గర పోయినంట యమధర్మరాజు. స్వామి మాకు టైమే లేదు, మా ఫ్యామిలీతో మాట్లాడడానికి లేదు, ఈ రెస్ట్ నిద్రపోవడానికి లేదు, ఎట్లా అంటే అని చెప్పినాడంట. కలియుగంలో 99% అనుభవిస్తారు కింద కలియుగంలో. ఓ 10% 1% ఉంటే అప్పుడు నువ్వు వాళ్ళకు శిక్షించాలంటారు అనమాట. అందుకే కలియుగంలో అయిపోయింది. ఎన్ని ఒకప్పుడు సర్దియో ఏదో ఉంటుండే ఒక 40-50 ఏళ్ళ కింద. ఇప్పుడు ఎన్ని జ్వరాలు వచ్చినాయి స్వామి, రోమ రోగానికి రకరకాల రోగాలు వచ్చినాయి, అనుభవించాల్సి వస్తుంది వాళ్ళు. ఇప్పుడు నేను కొంతమంది అంటారు, అక్క చెల్లెల సొమ్ము తినేస్తారు, అన్నదమ్ముల సొమ్ము తినే, ఇప్పుడు వాళ్ళంతా బాధపడుతుంది ఇప్పుడు చాలామంది. మొన్న ఒక అతను వచ్చాడు మా దగ్గర అనుకోకుండా, వాళ్ళ అమ్మ అన్నప్పుడు ఏ మాత్రం సేవ చేయలేదు, ఆస్తి మాత్రం ఏ విధంగా తమ్ముళ్ళని మోసం చేయాలి, అది చేయాలంటే ఎట్లయితే స్వామి. మళ్ళీ భజన చేసేవాళ్ళు, రామ రామన భజన చేసేవాళ్ళు, పూజ చేసేవాళ్ళు, మంచి కులంలో పుట్టిన వాళ్ళు ఆ తప్పు పని చేస్తే ఎట్లా తప్పు స్వామి? కర్మానికి తప్పకుండా అనుభవించాల్సిందే. 100%, 99% నా అనుభవంలో 100% అనుభవించాల్సిందే.
అంటే ఈ ప్రయాణంలో మీకు అటువంటి ఏమైనా ఎదురైనా? అంటే
చాలా ఎదురైనాయి. ఇప్పుడు ఎట్లా అంటే నాకు పోయిన జన్మ కొన్ని తప్పులు ఉండొచ్చు, నాకు కొన్ని జన్మ నాకు తప్పులు ఉన్నాయి, తప్పకుండా ఉన్నది.
అంటే పూర్వజన్మలు కూడా ఉంటాయి.
ఇప్పుడు
మనిషి అంటే ఎన్ని జన్మలైనా పుట్టొచ్చా?
అది 150 వరకు జన్మ ఎత్తాల్సిందే.
నూట
150 మనిషి పాపాలన్నీ అయిపోయే వరకు జన్మ ఎత్తాల్సిందే.
న్యూట్రల్.
అన్నీ ఇప్పుడు ఏ పాపం చేస్తే ఆ యోనిలో పుట్టాల్సిందే. పంది పల్లి చేస్తే పందిలో పుట్టాల్సిందే, మేక మేక అంటే మేక జన్మ ఎత్తాల్సిందే. అన్నీ ప్రతి దాంట్లో లాస్ట్ ఇవన్నీ అయిపోయి మళ్ళా
మనిషి జన్మ పూర్వజన్మలు కూడా ఉంటాయి మనిషి జన్మ.
అంటే ఈ జన్మ రావాలని ఏముండదు. ఎన్ని ప్రాణులు ఉన్నాయో లోకంలో అన్ని ప్రాణులు దాంట్లో పోవాల్సిందే.
అచ్చా.
మానవ జన్మ వస్తుంది నమ్మకం లేదు.
అంటే ఇప్పుడు పందిలాగానే పుట్టినాం అనుకోండి, అంటే పందిలాగా పుట్టినప్పుడు కూడా పందికి కర్మలు కూడా ఉంటాయి, అది కూడా అనుభవిస్తుంది.
పక్కా పక్కా. ఇప్పుడు చిన్న కథ చెప్తాను. ఒక గురువు శిష్యుడు, చాలా ప్రేమైన శిష్యుడు ఇద్దరు. ఆ గురుగారు ఒక తప్పు పని చేసినాడు. తప్పు చేస్తే ఆయన పంది జన్మ వస్తుంది అని నాకు అర్థమైపోయింది. గురువుకు చెప్పిన శిష్యుని చెప్పిన నేను, ఓ పంది కడుపులా ఇక్కడ చుక్క, తలకు ఒక చుక్క వస్తుంది, అది నేను, అది చుక్క నేను, కాబట్టి నువ్వేం చెయ్యి, పుట్టినాక వెనక చంపేసినాను, నా జన్మ క్లోజ్ అయిపోతే మళ్ళీ మానవ జన్మ వచ్చేస్తా అని చెప్తాడు.
శిష్యుడు సరే అంటాడు. ఎదురుగా పంది ఈంతది, ఈయన చనిపోతే పంది ఈంతది. ఆ చుక్క ఉన్న ఒక పంది పిల్ల పుడుతుంది. పుడితే ఈ శిష్యుడు ఏం చేస్తే కత్తి తీసుకొని పోయి సంపాదన పోతాడు. ఆ పంది పిల్ల ఏమంటే ఈ మురికి నాకు చాలా బాగుంది శిష్యుడు, నాకు సంపకు, ఇది అనుభవించినాక వస్తా అంటాడు అనమాట. ఆ రుచి నాకు బాగుంది, ఈ పెండ ఇది రోత బాగుంది, నువ్వు నన్ను ఏం చంపకు ఇలా ఆయనకు అంటే వదిలేస్తారనమాట.
హ్మ్. <chuckles>
ఆ జన్మ వస్తే అది అనుభవించ, దానికి అదే ఆ సంతోషం కనబడుతుంది. అది ఇప్పుడు దొంగ ఉన్నాడు, ఉదాహరణకు దొంగ ఉన్నాడు, ఆ రుచి దొరికింది, కష్టపడేది లేదు, కొడతారు పోలీసులు కొడతారు, తీసుకొని జైలు వేస్తారు, వాడు మళ్ళీ అనుభవిస్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ దొంగతనం చేసుకుని పోతూనే ఉంటాడు వాడు చచ్చిపోయేదాకా.
ఓకే.
ఓన్ చేత చచ్చిపోయేదాకా మళ్ళీ జన్మ ఎత్తుతాడు.
ఓకే.
కర్మ తప్పకుండా అనుభవించాల్సిందే ఎవరైనా సరే, గురువులైన తప్పదు. ఎప్పుడు చూడు రామకృష్ణ పరమహంసకు క్యాన్సర్ వచ్చింది, వచ్చి చనిపోయిన వివేకానంద స్వామికి ఆయనకు వచ్చింది, ఆయన అట్లా అనుభవించారు. చాలా మన ఈ గౌతమ్ కూడా చేయాల్సి వచ్చింది, అనుభవించ తప్పదు అది. కానీ ఒకటి ఏంటంటే మనకు 10 సంవత్సరాలు వచ్చేది తొందర వచ్చేస్తుంది మనకు.
హ్మ్. హ్మ్.